మేడ్చల్ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం ప్రశాంతంగా ముగిసింది. మేడ్చల్ జిల్లా జెడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ జెడ్పీ సమావేశానికి మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పలువురు అధికారులు ఆయా శాఖలపై వివరణలు ఇవ్వగా జెడ్పీటీసీలు, ఎంపీపీలు వారికి ఉన్న సందేహాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇదే చివరి జెడ్పీ సర్వసభ్య సమావేశం కావడంతో జెడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి, ఎమ్మెల్యే మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిలు జెడ్పీటీసీలను, ఎంపీపీలను సన్మానించి జ్ఞాపికలను బహూకరించారు. అనంతరం జెడ్పీటీసీలు, ఎంపీపీలు జెడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి, ఎమ్మెల్యే మల్లారెడ్డిలను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ మీరు జెడ్పీటీసీగా గెలుపొందినప్పుడు మంత్రి హోదాలో ఉన్న తనకు ఈ 5 సంవత్సరాలు సహకరించిన జెడ్పీటీసీ, ఎంపీపీలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాలు కరోనాతో అభివృద్ధి జరగకపోయినా మిగతా రోజుల్లో మేడ్చల్ జిల్లాను బాగా అభివృద్ధి చేసుకున్నామన్నారు. మీరు పూర్తి చేసుకున్న 5 సంవత్సరాలు ప్రజలకు ఎంతో సేవ చేశారని తెలిపారు. ఇప్పుడున్న జెడ్పీటీసీలు, ఎంపీపీలు కొత్త వారు వచ్చే వరకు ప్రజల కోసం ఏ సమాచారం కావాలన్నా అధికారులు వారికి సహకరించాలని అధికారులకు సూచించారు. అనంతరం జెడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి మాట్లాడుతూ 5 సంవత్సరాలు నాతో పనిచేసి జిల్లా అభివృద్ధికి సహకరించిన జెడ్పీటీసీ, ఎంపీపీలకు రుణపడి ఉంటానన్నారు. తనను జెడ్పీటీసీగా గెలిపించిన ఘట్కేసర్ మండల ప్రజలకు, జిల్లా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజలతోనే ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ దిలీప్ కుమార్, ఆయా శాఖల జిల్లా అధికారులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు పాల్గొన్నారు.
ఈ 5 ఏళ్ళు ఎప్పుడు మనకు సహకరిస్తూ మన వార్తలన్నీ ప్రజలకు చేరువేస్తున్న పత్రికా మిత్రులకు కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం. ఈ ఒక 5 రోజుల గడిచిపోయింది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతినిత్యం మనం ఎప్పుడైనా అందుబాటులో ఉంటున్నాం. ఇంకా ముందు కూడా రోజు రోజు కూడా ఈ జిల్లా అయితే ఉంటుంది కానీ ఈ రూరల్ ప్రాంతం అనేది ఉంటుందో అనేది కూడా ఇంకా గవర్నమెంట్ నుంచి మనకేం డిసిషన్ రాలేదు. ఒక స్టడీ చేయమని చెప్పినారు. అదేవిధంగా అన్ని గ్రామాలు ఉంటే కానీ సేమ్ రిజర్వేషన్ ఉంటే మళ్ళా సేమ్ మనం ఇక్కడే సమావేశం అవుతామని తెలుస్తూ, అదేవిధంగా ఈ 5 ఏళ్ళు కూడా మీ జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా మీకు సహకరించినందుకు, మీరు అందరూ నాకు సహకరించినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా జిల్లా అధికారులు అయితే ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉండి వారి అమూల్యమైన సూచనలు, సలహాలు నాకు ఇవ్వడం, అదేవిధంగా నేను ఏమైనా ఆదేశాలు ఇస్తే వాళ్ళు పాటించడం అది జరిగింది. అందుకు కూడా అధికారులకు కూడా ప్రత్యేకంగా నా తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఈ జిల్లాను ఎట్లయితే ఉంటుందో ఇంకా విధంగా అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాలంటే ముఖ్యంగా మీ అధికారుల పాత్ర అనేది కీలకం. కాబట్టి మీ సహకారం మీరున్నంత వరకు మీ సహకారం మనం అందించి జిల్లా ప్రజలకు మనం జిల్లాని ఇంకా ముందుకు తోలుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా నేను ఇవాళ ఇక్కడ కూర్చోవడానికి కారణం నా ఘట్కేసర్ ప్రజలు కాబట్టి ఈ వేదిక ద్వారా ఘట్కేసర్ ప్రజలకు, నా కోటేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా
మనకు జరిగింది ఒక గోల్డెన్ పీరియడ్. ఎందుకంటే మన జీవితంలో మర్చిపోని పీరియడ్ మనందరికీ కూడా. ఎందుకంటే మళ్ళా జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ అయితమో కాదో మన జిల్లాలో మాత్రం ఇదంతా జిహెచ్ఎంసీలో కలుస్తుందని పేపర్లలో వస్తుంది, టీవీలలో వస్తుంది. కాబట్టి మనది ఇది లాస్ట్ బ్యాచ్ అనుకుంటాను మీ అందరిది. కాబట్టి మీరందరూ కూడా గొప్పగా పనిచేసి పర్ఫెక్ట్గా ఈ 5 సంవత్సరాలు ఒక కుటుంబ సభ్యులు లేకుండి మామూలుగా డెవలప్ చేయలేదు. తెలంగాణలో జిల్లా పెద్దదైనా కానీ తక్కువ గ్రామాలున్న జిల్లా అంటే మన మేడ్చల్ జిల్లా. 61 గ్రామాలతోటే మన జిల్లా ఏర్పడ్డది. మన చాలా మటుకు జిహెచ్ఎంసీ ఉన్నది. కాబట్టి మనం అనుకుంటున్నాం కానీ మనం మామూలు పని చేయలేదు. తెలంగాణలో 12,769 గ్రామాలు ఉంటే మన 61 గ్రామాలల్లో లాస్ట్ 5 ఏళ్లలో ఇప్పటిదాకా ప్రతి గ్రామంలో రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, క్రీడా మైదానం కానీ, వైకుంఠ ధామాలు కానీ, తాగునీరు కానీ, ఇవన్నీ కూడా కరెంటు కానీ పర్ఫెక్ట్గా ఏ లోటు లేకుండా గ్రామంలో అన్ని పనులు చేసిన ఘనత మనమందరి ఒక చరిత్ర. మనం అందరిది. మనం చేసిన పని మామూలు పని కాదు. మన బలం మనకు తెలియదు. మన